Welcome to TRV news. Vighneshwara laddu 36,000కు సొంతం చేసుకున్న గుండె నాగరాజు. విఘ్నాలను తొలగించే ఆ విఘ్నేశ్వరుని లడ్డూను సొంతం చేసుకున్నందుకు అదృష్టంగా భావిస్తున్నామని గుండె నాగరాజు ఆనందం వ్యక్తం చేశారు. పోచారం మున్సిపల్ పరిధిలోని వివేకానంద యూత్ అసోసియేషన్ పోచారంలో కొలువైన వినాయకుడికి నవరాత్రులు నిత్య పూజలు చేసి ఆ గణనాథుని లడ్డు వేలాన్ని వివేకానంద యూత్ నిర్వహించారు. అత్యంత ఉత్కంఠగా సాగిన లడ్డూ వేలం పాటలు చివరకు గుండె నాగరాజు 36,000కు సొంతం చేసుకుని ఆనందం వ్యక్తం చేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ఎంతో ఉత్కంఠంగా సాగిన లడ్డు వేలంపాటలో ఆ గణనాథుడి దీవెనలు, కృపా కటాక్షం తమపై ఉంది కాబట్టే లడ్డూను సొంతం చేసుకోగలిగామని, అందుకు అదృష్టంగా భావిస్తున్నామని సంతోషం వ్యక్తం చేశారు. ఈ కార్యక్రమంలో వారి కుటుంబ సభ్యులు, యువ నాయకుడు Samala Sandeep Reddy, Pocharam municipal IT corridor SI Nagarjuna Reddy, Vivekananda youth committee సభ్యులు, భక్తులు తదితరులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
పూజ జరుపుకున్న మా వివేకానంద యూత్ లడ్డూని వేలంపాటలో నేను దక్కించుకోవడం జరిగింది. నాకు చాలా సంతోషం ఉంది. నా పేరు గుండె రాజు, మా ఫాదర్ పేరు గుండె యాదయ్య. నాకు ఈ 11 రోజులు పూజలు చేసుకున్న లడ్డుని దక్కించుకోవడం నాకు చాలా అదృష్టం భావిస్తున్నాను. Thank you very much Vivekananda youth members. Thank you.
2024లో కొత్తగా స్టార్ట్ చేయడం జరిగింది. ఈ యూత్ ద్వారా 11 రోజులు పూజ చేసిన లడ్డుని గుండె రాజు గారు వేలంపాటలో 33,000కి, 36,000కి వేలంపాటకి తీసుకోవడం జరిగింది. గుండె రాజు గారికి కంగ్రాచులేషన్స్. అండ్ వివేకానంద యూత్ సభ్యులందరూ ఉత్సాహంగా ఈ ఉత్సవం నిర్వహించడం వల్ల చాలా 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 ఉత్సాహం వచ్చింది. వచ్చే సంవత్సరం కూడా ఇదే ఉత్సాహంగా రెట్టింపు చేసుకొని మనం పండుగని చాలా ఘనంగా జరుపుకుందామని అందరికీ శుభాకాంక్షలు. జై బోలో గణేష్ మహారాజ్ కి జై!
వివేకానంద యూత్ కొత్తగా పెట్టుకున్నాం. ఈ ఏర్పాటు మా టీం ప్రతి ఒక్కొక్కరికి చాలా కృతజ్ఞతలు. ఎందుకంటే ప్రతి ఒక్కరు చాలా కష్టపడ్డారు. ఇది మేము ఒక 2 నెలల నుంచి ప్లాన్ చేసుకున్నాం ఇట్లా రావాలని చెప్పి. కొన్ని ఆటంకాల వల్ల ఇబ్బంది కలిగినా ఇంత గణనీయంగా ఇంత బాగా జరుపుకున్నామంటే మా టీం అందరికీ ఇంకొకసారి కృతజ్ఞతలు తెలుపుకుంటున్నా. జై బోలో గణేష్ మహారాజ్ కి.
సాయి వివేకానంద ఈ తర్వాత ఇంకా మంచి జరగాలని మా వివేకానంద తరపు నుంచి మేము సంవత్సరం సంవత్సరం జరుపుకుంటాం సంతోషంగా.
ఓకే అయితే చెప్పండి.